ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తూ ఈ దినము మనము నేర్చుకోబోతున్నటువంటి అంశము ఏంటిదనంటే దైవ దూషణం అనేటువంటి దాని మీద మనం కొద్దిసేపు మాట్లాడుకుందాం. చూడండి, దేవునితో ఎవరైనా సృష్టించబడిన ప్రతిదీ కూడా, ప్రతి వారు కూడా దేవునితో సమానం చేసుకోవటం ఏదైతే ఉన్నదో, లేదా దేవుని కంటే ఎక్కువ చేసుకోవడం ఏదైతే ఉన్నదో అది దైవ దూషణము. ఇప్పుడు మనము మత్తయి సువార్త 10వ అధ్యాయం 37 నుంచి 36 వచనాలు కనుక మనం చూసినట్లయితే, నీ తల్లినైనను నీ తండ్రినైనను నీ అక్క చెల్లెలనైనను నీ అన్నదమ్ములనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అని చెప్పి యేసుక్రీస్తు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటిదంటే, తల్లి కానీ తండ్రి కానీ అన్నదమ్ములు అక్క చెల్లెలు అంటే ఈ లోకంలో మనకు రక్త సంబంధులైనా లేదా ఆత్మ సంబంధులైనా ఎవరైనా వారిని యేసు కంటే ఎక్కువగా ప్రేమించకూడదట. ఒకవేళ అలా ప్రేమిస్తే నాకు పాత్రుడు కాడు అని చెప్పి యేసుక్రీస్తు కరాఖండిగా చెప్పడం జరుగుతుంది. కానీ ఇదే విషయాన్ని కనుక మనము హైందవ ప్రకారం ఆలోచించినప్పుడు హైందవంలో ఏమున్నదనంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని అంటూ వారు సుభాషితాల్లో రాసుకున్నారు. అయితే దాని ప్రకారంగా దైవ సమానం ఎవరు అని అంటే తల్లి, తండ్రి, అంతేకాకుండా గురువు, అతిథి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇది సరైనదేనా అని కనుక ఆలోచించినప్పుడు బైబిల్ ప్రకారంగా అది దైవ దూషణము అని చెప్పి మనము గ్రహించాలి. ఎందుకనంటే ప్రభువైన యేసుక్రీస్తు తాను చెప్పినట్టు తల్లి నేను, తండ్రి నేను, అక్క చెల్లెలు నేను, అన్నదమ్ములు నేను, లేకపోతే బంధాలు అవి ఏవైనా పర్వాలేదు, అలాంటి వారిని తనకంటే ఎక్కువగా ప్రేమించకూడదు అని చెప్పి యేసు ప్రభు ఒకసారి చెప్పాడు అని అంటే దాని యొక్క అర్థము ఏమొస్తుంది అంటే, ఆయన కంటే ఎక్కువ ప్రేమించినప్పుడు దేవుని దూషించి దేవుని ప్రక్కన పెట్టి ఈ మానవుల్ని వెంబడించినట్టు లేదా మానవుల్ని ఎక్కువ చేసినట్టు అవుతుంది. అందుకొరకు అది ఒక రకంగా దైవ దూషణంతో సమానం. అయితే మరి బైబిల్ ఏం చెప్పింది? ఈ మానవ యొక్క నిర్మాణం లేదా మానవుని చేసిన విధానము, మానవుని ఎలా చేశాడు అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు మరి కీర్తన గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనం కనుక మనం చూసినట్టయితే, 4వ వచనం నుంచి కూడా చదివినట్టయితే, నరపుత్రుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏపాటి వాడు, నరపుత్రుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏపాటి వాడు అంటూ అతన్ని నీవు కొంచెం తక్కువ వానిగా చేస్తివి కదా అని చెప్పి ఇక్కడ కీర్తనకారుడు భక్తుడు దైవ ఆత్మ ప్రేరణతో మాట్లాడుతూ వ్రాసాడన్నమాట. అంటే దేవుణ్ణి చేసినప్పుడు దేవుడు మానవుణ్ణి తనకంటే తక్కువగా చేశాడట. కాబట్టి దేవుడు సృష్టించినప్పుడే మానవుణ్ణి తక్కువ చేసినప్పుడు అతడు ఏమాత్రం కూడా దైవ సమానము కాలేడు, అంతేకాకుండా దేవుణ్ణి మించిపోలేడు. ఒకవేళ దైవ సమానం చేసుకున్నట్టయితే అది దైవ దూషణ అవుతుంది. ఈ భూమి మీద దేవుడు వేటేటిని చేశాడు? మన పరిధిలో మన కనబడుతున్నటువంటి దృశ్య ప్రపంచంలో ఏవేవి ఉన్నాయనంటే సాధారణంగా క్రిమికీటకాలు, వీటికంటే పై స్థాయిలో ఉన్నటువంటి జంతువులు, జలచరాలు మొదలుగున్నవి, భూమి మీద నడిచేటువంటి జంతువులు, అంతేకాకుండా జడ పదార్థాలు, అంతేకాకుండా నిర్జీవ వస్తువులు, జీవ వస్తువులు. జీవ సృష్టి ఏంటిదని అంటే కొన్ని చెట్లను కూడా చేశాడు. అట్లా జీవం ఉన్నది కానీ అవి జడంగా ఒకే చోట ఉండేటువంటి. అంతేకాకుండా వీటన్నిటి పైగా మానవుణ్ణి అత్యుత్తమంగా ఈ సృష్టి లోపల అతన్ని చేశాడు. అయితే అతన్ని చేశాడు కనుకనే దేవుడు ఏమన్నాడంటే, మొట్టమొదట ఆదాము దేవుడు చేసి వీటన్నిటిని పరిపాలన చేయి, వీటికి పేరు కూడా పెట్టుమని చెప్పి ఆదికాండము 2వ అధ్యాయము 18 నుంచి మనము 20 వరకు చదువుతున్న కొద్దీ మనకు అక్కడ చదవగలం. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మానవుణ్ణి ఉన్నత స్థాయిలో చేశాడు. అయినప్పటికీ దేవునితో పోల్చినప్పుడు మానవుణ్ణి కాస్త తక్కువ వానిగా చేశాడు. కాబట్టే మానవుడు ఎన్నటికీ దేవుడు కాలేడు. అందుకోసము ఇక్కడ మనము దేవుని స్థానాన్ని భరించలేము అని అర్థం. ఇంతకు మానవులు దేవునితో పోల్చినప్పుడు వారి యొక్క ఏ కోణంలో ఆలోచించినా మానవులు తక్కువ స్థాయిలోనే ఉన్నారు. ఉదాహరణకు మానవులు శరీరరీత్యా ఆలోచించినప్పుడు వారు దౌర్బల్యం కలిగి ఉంటారు.
ఎక్కువసేపు ఏ పని చేయలేరు, లేదా ఏదైనా ఎక్కువ బాధను తాళలేరు. ఇంకొక మాటలో చెప్పాలనంటే వాళ్ళు పాపం చేయకుండా కూడా ఉండలేరు. జన్మకర్మ పాపాల చేతనే వారు జీవిస్తూ ఉంటుంటారు. అంతేకాకుండా వారికి తెలియని సంగతులు ఎన్నో ఉంటాయి. వారు పరిపూర్ణ జ్ఞానవంతులు కారు. దేవుడు అయితే సర్వజ్ఞుడు, మానవులు సర్వజ్ఞులు కారు. దేవుడు సర్వశక్తిమంతుడు, మానవులు సర్వశక్తిమంతులు కారు. దేవుడు సర్వవ్యాపకుడు, సర్వంతర్యామి. మానవులు ఒకే చోట ఉండగలరు కానీ ప్రతి చోట దేవుళ్ళ ఉండలేరు. ఇలా ఆలోచించినప్పుడు వాళ్ళు తల్లిదండ్రి స్థానంలో ఉన్న పర్వాలేదు, గురువు అతిథి స్థానంలో ఉన్న పర్వాలేదు, లేదా కూతురు కుమారుడు ఏ స్థానంలో అతిథి స్థానంలో ఉన్నా పర్వాలేదు. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దౌర్బల్యాలు కలిగి ఉంటారన్నమాట. కాబట్టి పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు మానవుడు అతని యొక్క జీవన విధానంలో అనేకమైనటువంటి సంఘర్షణలకు గురవుతుంటుంటాడు. చివరికత్తే సావుంది. మరలా ఏ దేవుడైతే అతన్ని భూమి మీదకి పంపించాడో ఆ దేవుని యొద్దకు వెళతాడు, లేదా తీర్పు అడుగుతాడు. చెడ్డవాడైతే తీర్పు పొంది నరకంలో పడతాడు, మంచివాడైతే స్వర్గానికి వెళ్తాడని చెప్పి బైబిల్ చెప్తుంది. మరి ఐదవ కోణంలో ఆలోచించినప్పుడు అతడు ఇంకేదైనా మానవ జన్మ నుంచి ఇంకేదైనా మరి జంతువులాగానో క్రిమికీటకంలాగానో పుడతాడని చెప్పి చెప్పడం జరిగింది. అది వేరే విషయం. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అయితే ఈ యొక్క మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, లేదా భూమి మీద ఉన్న సర్వము దైవంతో సమానమే, దేవుడు జీవుడు వేరు కాదు అని చెప్పేటువంటి విధానం ఎక్కడి నుంచి వచ్చిందంటే శంకరాచార్యులు అద్వైత సిద్ధాంతము నుంచి అది రావడం జరిగింది. ఇప్పుడు వాస్తవంగా ప్రతి దాంట్లో దేవుని చూసేటువంటి విధానమే సరైంది అయితే, ఇప్పుడు నేను ఒక దైవ స్వరూపమే, నేను దేవుణ్ణి. ఒక దోమ కూడా ఈ భూమి మీద పుట్టింది కాబట్టి దోమ కూడా దేవుడే అనుకున్నాం. ఇప్పుడు ఈ యొక్క దోమ వచ్చి నన్ను కుడితే నాకేమవుతుంది? డెంగ్యూ వ్యాధో లేదా కలరనో టైఫాయిడ్ మొదలగు ఈ దోమకాటు వల్ల నాకు వచ్చేస్తుంది. అంటే ఆ యొక్క దోమ నాకు హాని చేసింది. ఎవరికి చేసింది? దైవ స్వరూపంలో ఉన్నటువంటి దోమ మరో దైవ స్వరూపంలో ఉన్నటువంటి మానవుని కాటేసింది. అంటే ఒక దేవుడు మరొక దేవునికి హాని చేస్తాడా అనేది ఒక ప్రశ్న.
కాబట్టి ఈ రకంగా ఆలోచించినప్పుడు అది తప్పవుతుంది. కానీ దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్పిందనంటే, అసలు పుట్టించినప్పుడే దేవుని కంటే మానవుని కాస్త తక్కువ పుట్టించినప్పుడు, ఇక ఈ జంతువులను మానవులతో పోల్చినప్పుడు ఏ పాటి? కాబట్టి మానవుల్ని పోల్చినప్పుడు ఈ జంతువులతో ఈ జంతువులు చాలా తక్కువ అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అందుకొరకే మానవుడు మూడు విధాలుగా లేదా మూడు వస్తువులతో చేయబడ్డాడు. ఒకటి ఆత్మ, శరీరము, ప్రాణము అని చెప్పి మేము చెప్తున్నాం. ఆత్మలోనికే మనసు వస్తుంది, హృదయం వస్తుంది, ఇంకా అతని యొక్క మనస్సాక్షి వస్తుంది, అన్నీ కూడా అందులోనే వచ్చేస్తాయి. కానీ జంతువులను ఆలోచించినప్పుడు వాటికి కాస్తంత బుద్ధి లేదా తెలివితేటలు ఇచ్చాడు తప్ప అవి మానవులు లాంటి ఆత్మను కలిగి లేవు అని చెప్పి బైబిల్ బోధిస్తుంది. అందుకొరకే ఆదాము వీటన్నిటి మీద పరిపాలన చేయడానికి దేవుడు ఆ అధికారాన్ని ఇచ్చాడు. అంటే మొట్టమొదట ఏ మానవుడైతే చేయబడ్డాడో దేవుని చేత, ఆ మానవునికి భూమి మీద పరిపాలన చేయడానికి అధికారం ఇచ్చాడు. నేటికి కూడా జరుగుతుంది. అంటే ప్రతి జీవరాశి మీద మానవునియే పెత్తనం. అందుకొరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చెప్పి చెప్పినప్పుడు, అతిథి దేవోభవ అని చెప్పినప్పుడు, తల్లిదండ్రులకు మాతృ దైవ సమానం అని చెప్పి ఆలోచించినప్పుడు, వాస్తవంగా ఈ యొక్క సంతానానికి, ఈ యొక్క కూతురు లేదా కొడుకులకు, కూతుర్లకు కొడుకులకు తల్లిదండ్రులు వాస్తవంగా దైవ సమానం. వాళ్ళలో వ్యభిచారులు లేరా? దొంగలు లేరా? హంతకులు లేరా? కనీసం జీవితకాలమెల్లా వారు ఏ అబద్ధం మాట్లాడలేదా? అలా మనము పిల్లలు తల్లిదండ్రుల గురించి ఆలోచించినప్పుడు, లోతైన విషయంగా ఆలోచించినప్పుడు తప్పకుండా వారిలో పొరపాట్లు కనబడతాయి. ఇప్పుడు పిల్లల్ని కూడా దేవుడు అంటారు. ఎట్లా అంటే ఒక కూతురు పుట్టిందని అంటే లక్ష్మి పుట్టింది, దేవుడు పుట్టిందని చెప్పి చెప్తారు. కూతురు కూడా ఒక దేవత అయితే ఎంతమంది కూతుర్లు తల్లిదండ్రులు పట్టించుకొని వారుగా ఉన్నారు? తల్లిదండ్రులకు అవమానం తీసుకొచ్చే పనులు ఎంతమంది చేశారు? అలా తల్లిదండ్రులు అవమానం తీసుకొచ్చేటువంటి కుమారులు కుమార్తెలు లేరా? ఒకవేళ మంచి పేరు తెచ్చినా వాళ్ళు దేవుళ్ళు కాలేరు. ఎందుకనంటే వాళ్ళు ఏ పని చేసినా దేవునితో పోల్చినప్పుడు దేవునితో సమానం వరకు కాదు. ఒక కుమారుడు అనుకుందాం, పుత్ర సంతు లేని పుణ్యలోకము లేదు అని చెప్పి పుత్ర సంతు లేని వారికి పున్నమ నరకం అనేటువంటిది ప్రాప్తిస్తుంది కనుక పుత్ర సంతు కావాలి, తమ వంశోద్ధారకుడు కావాలి అని చెప్పి ఒక వంశోద్ధారకుడిని కనాలని చెప్పి వేదం చెప్పింది. అలాగే అతనికి ప్రాధాన్యత, కుమారుడికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కానీ కుమారులు తల్లిదండ్రుల ఎడల దయలేని పుత్రులు పుట్టనేల గిట్టనేల అన్నట్టు పుట్టలో ఉన్నటువంటి చెదలు లాగా వారు పుట్టి గిట్టి నా వారిలాగా ఉన్నారు. కాబట్టి వారి పుట్టి వ్యర్థము అనేటువంటి యొక్క పద్యాన్ని సార్థకం చేసుకొని పుట్టిన వారు భూమి మీద లేరా అని కనుక ఆలోచన చేసినప్పుడు వాస్తవంగా తల్లిదండ్రులు కనీసం గంజిపోయినటువంటి వారు ఉన్నారు. అయితే మాతృదేవోభవ పితృదేవోభవ అన్నంత మాత్రాన్నే లేదా వాళ్ళను దైవ సమానంగా ఎంచినంత మాత్రాన్నే వాళ్ళ మీద మనకు గౌరవం పెరగదు. కానీ వాస్తవం మనం గ్రహించినప్పుడు దేవుడు ఉన్నాడు, ఆయన సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వజ్ఞాని అయిన దేవుడు. ఆయనకు మనం భయపడి బ్రతికితే లేదా ఆయనకు విధేయులమై బ్రతికితే బాగుంటుంది, లేకపోతే అవిధేయులమైతే దేవుడు శిక్షిస్తాడు అనేటువంటిదే మానవుణ్ణి అత్యంత ఆత్మీయతలోనికి నడిపిస్తుంది. అయితే ఈ విషయాన్ని మనము ఆ సర్వోన్నతుడైనటువంటి దేవుని పట్ల మనము అచంచలమైనటువంటి విశ్వాసాన్ని, భక్తిని కలిగి లేనప్పుడు ఈ భూమి మీద ఉన్నటువంటి బంధాలు ఏవి కూడా నిలబడవు. ఎందుకంటే నీకు తల్లిదండ్రులు పిల్లలు ప్రేమించలేరు, పిల్లలు తల్లిదండ్రులు ప్రేమించరు సరికదా, తల్లిదండ్రులు కూడా పిల్లలను ప్రేమించలేరు. ఇక మనం చూసినప్పుడు మానవులైనటువంటి వారు తల్లిదండ్రులైనటువంటి వారే తప్పిదములు చేసేటువంటి వారై ఉంటున్నప్పుడు, పిల్లలకు మార్గనిర్దేశకం చేయలేనటువంటి దుస్థితిలో తల్లిదండ్రులు ఉంటున్నప్పుడు, ఇక ఇతరమైనటువంటి జడ పదార్థములు, అంతేకాకుండా జలచరములు, జంతుజాలము, లేకపోతే జీవ నిర్జీవ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఎంతటివి? తల్లిదండ్రులు లాంటి మానవులు లాంటి వారే తప్పులు చేస్తుండగా, వాటిలో దోషం కనబడుతుండగా, వారిలో దోషం కనబడుతుండగా ఇవి ఏ పాటి? కాబట్టి ఇవి కూడా దేవునితో పోల్చినప్పుడు దేవునికి సరి సమానం కావు, దేవునికి దరిదాపుల్లో కూడా రాలేవు. అందుకొరకు వాటిని మనం దేవుడని అనడానికి వీల్లేదు. ఇప్పుడు నాకంటే ఎక్కువగా తల్లిని కానీ, తండ్రిని కానీ, అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెలు కానీ, ఇంకా బైబిల్లో మనం చూసినట్టయితే ఎవరిని గురువు అని కానీ తండ్రి అని కానీ పిలువద్దని చెప్పి యేసుక్రీస్తు చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ ఇక్కడ మనం ఈ మాటను మనం పరిశీలన చేసినప్పుడు నాకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించద్దు, దేన్ని ప్రేమించద్దు అని యేసుక్రీస్తు చెప్పినప్పుడు యేసుక్రీస్తు యొక్క దైవత్వము అనేటువంటిది ఇక్కడ కనబడుతుంది. ఈ ఒక్క మాటతో దేవుడు అంటే యేసుక్రీస్తు నిజమైన దేవుడు అన్న సంగతి మనం గుర్తించాలి. ఎందుకనంటే నీవు ఎవరినైనా దేన్నైనా ఆరాధించు అని చెప్పడం లేదు. ఏ రూపంలో ఆరాధించినా నేను ఆ రూపంలో ప్రత్యక్షం అవుతా అని చెప్పి చెప్పడం లేదు. వాటి వాటి స్థాయిలు అనేటువంటివి ఉన్నాయి కనుక అన్నిటికి పైగా నేను ఉన్నవాడను కనుక నన్నే మీరు కొలవాలి, ఆరాధించాలి, నన్నే వెంబడించాలి, నన్నే ప్రేమించాలి, నన్నే స్తుతించాలి, అనన్యమైనటువంటి భక్తి నా పట్లనే కలిగి ఉండాలని చెప్పి యేసుక్రీస్తు చెప్పాడు. కనుక ఇక్కడ నాకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదు అన్న మాటలో అర్థం ఏంటిదనంటే ఆయన సుప్రీం దేవుడు, ఆయన సర్వోన్నతుడైన దేవుడు గనుక ఆయన ఇతరులను ఆరాధించటము ఆయనకి ఇష్టం లేదు. ఎలాగైతే ఒక తండ్రికి పుట్టినటువంటి కుమారులు కానీ కుమార్తెలు కానీ తండ్రిని విడిచి వేరే వారిని నాన్న అని చెప్పి పిలవలేరు కనుక అది పిలిస్తే అది తప్పుడు పిలుపు అయిపోతుంది, లేకపోతే అది విడ్డూరం అయిపోతుంది. కనుక నాన్నను నాన్న అని పిలవడము సరైంది కనుక యేసుక్రీస్తు అంతటి సర్వోన్నతుడైనటువంటి దేవుడు అని చెప్పి మనం గ్రహించాలి. అయితే యేసుక్రీస్తు తనను దేవుడని చెప్పి ప్రకటించుకున్న దానికే యేసుక్రీస్తును సిలువేయాలని చెప్పి నాటి యూదులు ఆయనను పట్టుకొని మరి పట్టుకోవడానికి చాలాసార్లు ప్రయత్నం చేశారు. చివరికి వస్తే యేసుక్రీస్తును సిలువకు వేయడం కూడా జరిగింది. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, నేనే దేవుణ్ణి అని చెప్పుకున్నటువంటి యెహోవా ఎవరైతే ఉన్నారో ఆ యెహోవాకు సంబంధించిన ప్రతి పేరు యేసుక్రీస్తు ఉపయోగించుకోవడం జరిగింది. వాక్యమైనటువంటి దేవుడే శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడని చెప్పి యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనము, 1వ అధ్యాయం 14వ వచనం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు సర్వోన్నతుడైన దేవుడు. మనము దైవ సమానంగా ప్రతి వారిని చేసినప్పుడు దైవ దూషణం అవుతున్నది గనుక ఇది అత్యంత మరి హేయమైనటువంటిది దేవునికి. ఇలాంటి మనం పనులు చేయకుండా, మనము దైవదూషణము చేయకుండా ఆ దైవాన్ని, ఆ దేవుణ్ణి మన మనసారా ఆయనకి ప్రథమ స్థానాన్ని ఇచ్చి మనము ఆరాధించాలి. అప్పుడు మన ఆరాధన దేవునికి అంగీకృతమవుతుంది. దేవుడు మనల్ని తప్పకుండా దీవిస్తాడు, మనల్ని ముక్తి మార్గం పట్టిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.